హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పైపింగ్ బ్లౌజ్కి ఉక్సులు పట్టి కాసులు పట్టి ఏ విధంగా వేసుకుంటే ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయో ఈ వీడియోలో చూద్దామండి. ఉక్సులు పట్టీకి ఎప్పుడు కూడా క్రాస్ ముక్కలు తీసుకోకూడదండి, స్ట్రైట్ ముక్కలే తీసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా కుట్టేసేసుకుని ఇది వచ్చేసి పైపింగ్ బ్లౌజ్ కదండి, అటువైపు ఇటువైపు రెండు వైపులా మడిపి పెట్టుకోవాలి. ఫస్ట్ కింద వైపు మడిపేసేసుకుని పెట్టుకుందాం లోపలికి. మధ్యలో వచ్చేటప్పటికి ఒక ఫిల్ట్ పెట్టుకోవాలండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ పైగా చిన్న ఫిల్ట్ పెట్టుకున్నట్టయితే ఎక్కువ తక్కువ రాకుండా చక్కగా నీట్గా వచ్చింది. ఇక్కడ కూడా లోపలికి మడిపేసేసుకుని పెట్టుకుందాం. పైన కూడా కుట్టేసేసుకుందామండి. ఇలా ఎప్పుడైనా కూడా బ్లౌజ్కి కుట్టేటప్పుడు ఇలా చివర్ల ఉండే ముక్కలు ఉంటాయి కదండి, దారాల ముక్కలు, అవి ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఇలా లోపల వైపు మడిపేసేసుకుని పై వైపుకి వేసుకోవాలండి. కుట్టేసుకుంటే సమానంగా చక్కగా వచ్చింది. ఈ ఫిల్ట్ ఉంది కదా, అది ఎక్కువ తక్కువ రాకుండా చక్కగా సమానంగా పెట్టుకోవాలి. అంతే అండి. ఈ విధంగా కుట్టుకుంటే ఉక్సులు పట్టి కాసాలు పట్టి ఎక్కువ తక్కువ రాకుండా చక్కగా సమానంగా వస్తాయి.